నాటుకోళ్ల పెంపకం నేడు లాభదాయకమైన వ్యాపారంగా మారింది. ఒకప్పుడు గ్రామాల్లో చిన్న సన్నకారు రైతులు, భూమి లేని వ్యవసాయ కూలీలు ఈ నాటుకోళ్ల పెంపకాన్ని ఒక వ్యాపకంగా చేపట్టి తమ ఉపాధికి తోడు చేదోడు వాదోడుగా కొంత సొమ్మును చేసుకునేవారు. అయితే ప్రస్తుతం నాటుకోడి మాంసానికి డిమాండ్ పెరగటంతో పెరటికోళ్ల పెంపకం కూడా ప్రత్యేక కుటీర పరిశ్రమగా మారింది. అందులోనూ పోషకాలు పుష్కలంగా లభించే నల్లకోళ్ల పెంపకాన్ని చేపట్టి లాభాలు ఆర్జిస్తున్నారు పెంపకదారులు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన రైతు రూపేష్ కుమార్ ఎకరం విస్తీర్ణంలో ఏడు వందలకు పైగా కడక్నాథ్ కోళ్లను పెంచుతున్నారు. కడక్నాథ్ కోళ్ల గుడ్లు, మాంసాన్ని విక్రయిస్తూ లాభాల బాటలో పయనిస్తున్న రూపేష్ విజయగాథను మనము తెలుసుకుందాం పదండి.
శ్రీకాకుళం జిల్లా పొలాకి మండలం మబుగాం కాలనీకి చెందిన రూపేష్ కుమార్ కడక్నాథ్ కోళ్ల పెంపకాన్ని ఉపాధి మార్గంగా ఎంచుకున్నారు. తనకున్న ఎకరం విస్తీర్ణంలో కొద్ది భాగంలో షెడ్డును ఏర్పాటు చేసుకుని మిగిలిన భాగంలో ఫ్రీ రేంజ్లో కడక్నాథ్ కోళ్లను పెంచుతున్నారు రూపేష్ కుమార్. ఏడు వందల కోళ్లతో పెంపకాన్ని చేపట్టి వాటి గుడ్లను, మాంసాన్ని విక్రయిస్తూ చక్కటి ఆదాయాన్ని సొంతం చేసుకుంటున్నారు. మండలంలోనే తొలిసారిగా నల్లకోళ్లను పెంచుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు రూపేష్ కుమార్. కోళ్లు చూడ్డానికి నల్లగా ఉన్నా వాటిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయని, అందుకే స్థానికంగా లభించే నాటుకోళ్లకు బదులు మహారాష్ట్ర నుంచి కడక్నాథ్ పిల్లల్ని తెప్పించి పెంచుతున్నానని పెంపకందారు తెలిపారు. మిగతా కోళ్ల మాదిరి వీటికి పెద్దగా వైరస్లు రావని, ఇప్పటివరకు ఎలాంటి వ్యాక్సిన్లు అందించలేదని రైతు తెలిపారు. వీటికి ప్రతిరోజు నూట యాభై గ్రాముల దానా అందిస్తే సరిపోతుందన్నారు. పచ్చగడ్డి, ఆకుకూరలు, చిరుధాన్యాలే వీటి ఆహారమని తెలిపారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయానుకూలంగా నీటిని అందిస్తూ వాటిని రక్షిస్తే తక్కువ ఖర్చుతో అధిక ఆదాయం పొందొచ్చునని చెప్తున్నారు రూపేష్ కుమార్.
కోడి మేము ట్వంటీ వన్ డేస్ పిల్లని మేము తీసుకొచ్చాము మహారాష్ట్ర నుంచి. తీసుకొచ్చిన తర్వాత వీటిని పెంపకం ఎలా అంటే, ఇప్పుడు మేము వీటికి మొక్కజొన్నలు వేయడం, తర్వాత ఏంచి ఎక్కువగా మార్నింగ్ నూట యాభై గ్రాములు మేత ఉండాలి. ఉదయం పూట యాభై గ్రాములు, సాయంత్రం పూట డెబ్బై డెబ్బై గ్రాములు మేత వేస్తాం. ఇది ఎగ్ పెట్టే స్టేజ్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఐదు నెలలు పడుతుంది. సో చికెన్ కూడా కావాలంటే మనకి ఐదు నెలల వరకు పడుతుంది. సో దీనికి మార్నింగ్ పూట సెక్షన్లో మనం వాటర్ పెడతాం, అదేవిధంగా సాయంత్రం పూట వాటర్ కూడా చేంజ్ చేస్తాం. ఎక్కువగా దీనికి ఖర్చు అయ్యేది కొంచెం తక్కువ ఖర్చుతో పెట్టుకుంటే యువరైతుకి యువతకి అందరికీ మంచిది. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటే చాలా మంచిది. ఎక్కువ చిన్న ఒక ఇరవై ముప్పై ఇరవై వేలు ముప్పై వేల రూపాయలతో షెడ్ వేసుకొని ఎక్కువగా ఓపెన్ ప్లేస్ ఉంటే ఇది పెట్టి ఇది వీటిని పెట్టుకోవడం చాలా ఉపయోగం. వీటి తాలూకా ఎగ్గు, వీటి తాలూకా చికెన్ గట్టా మంచి ఆహార పోషకాలు ఉంటాయి. ఎగ్ రేట్ కూడా మనకి అనుకూల విధంగానే ఉంటుంది. ఇక్కడ మేము అనుకూల రేటుగానే ఇస్తున్నాం. బయట మాత్రం అదర్ రాష్ట్రాల్లో మాత్రం నలభై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉంది. బట్ మన ఇక్కడ మాత్రం ఇరవై రూపాయలకి మాత్రమే అమ్ముతున్నాం మేము.
మార్కెట్లో నాటుకోడి కన్నా కడక్నాథ్ మాంసం ధర ఎక్కువగా పలుకుతోంది. నాటుకోడి కిలో ధర ఐదు వందల రూపాయలుండగా ఈ కడక్నాథ్ కోళ్ల రేటు కిలో తొమ్మిది వందల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు పలుకుతోంది. మటన్ రేటుతో పోటీ పడుతోంది కడక్నాథ్ మాంసం. నల్లకోడిలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందని, ఎన్నో ఔషధ గుణాలు కలిగిన కోడి అని పెంపకందారు చెప్తున్నారు. అందుకే వీటిని ఆసక్తిగా పెంచుతున్నానని అన్నారు రూపేష్ కుమార్.
యాక్చువల్లీ ఒక ఎకరా ప్లేస్లో ఫినిషింగ్ అంతా ఇచ్చామండి. ఎక్కువగా ఎందుకంటే ఫినిషింగ్ ఇచ్చామంటే కోళ్ళు బయట ఎక్కువగా తిరిగితే దాని ఆరోగ్యంగా ఉంటాయి, ఎక్కువగా డిసీజులు కూడా రావు. ఓన్లీ ఒక షెడ్లోనే ఉంటే మాత్రం వాటికి ఎక్కువగా డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎక్కువగా ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల అవి తిరుగుతూ బయట మేయడం వల్ల వాటికి ఆరోగ్యరీత్యా బాగుంటుంది, అన్ని విధంగా బాగుంటుంది. ఆ తర్వాత అదేవిధంగా వాటికి పౌష్టిక ఆహారం కూడా అందుతుంది. ఏ డిసీజులు మనకి ఏ డిసీజులు రావు. అదేవిధంగా షెడ్లో నైట్ నైట్ నుంచి షెడ్లో అన్నీ వెళ్ళే విధంగా షెడ్ కూడా ఏర్పాటు చేసాము. నెక్స్ట్ వీటికి దానా నుంచి ఎక్కువగా ఆకుకూరలు కూడా తింటాయి. ఆకుకూరలు ఆకుకూరలు తింటాయి. ఆకుకూరలు అంటే ఆ గోంగూర, తోటకూర, నెక్స్ట్ మామూలు గడ్డి కూడా వేసుకుని కట్ చేసుకుని వేసుకుని అవి మాత్రం అవి తింటాయి. నెక్స్ట్ అని ఓపెన్ ప్లేస్లో ఉండడం వల్ల వాటికి చల్లగాలి తనడం వల్ల ఎక్కువగా వైరస్లు అయితే మాత్రం దరిచేరవు. మేము యాక్చువల్లీ తెచ్చిన కోడి ఇరవై ఒక్క కోడి నుంచి ఇప్పటి వరకు ఎలా డిసీజులు రాలేదు, ఎలాంటి వ్యాక్సిన్లు కూడా వేయలేదు మేము ఇంతవరకు ప్రజెంట్గా. బట్ వాటి తాలూకా ప్రొడక్షన్ మాత్రం ఎగ్స్ మాత్రం మాకు బాగా అందుబాటులో ఉన్నాయి, ఎక్కువగా వస్తున్నాయి. మేము మొదట్లో తెచ్చింది ఇంచుమించు ఏడు వందల బర్డ్స్ తెచ్చామండి. ఇప్పటికి అన్నీ ఏవి ఒకటి రెండు చనిపోయింది తప్ప ఎక్కువగా ఏం చనిపోలేదు.
ఈ నల్లకోడి మాంసం కన్నా అది పెట్టే గుడ్డుకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని రైతు తెలిపారు. కాబట్టి కోడి గుడ్డు పెట్టగానే వాటిని వేరు చేయాలని సూచిస్తున్నారు.
ఎక్కువగా గుడ్డు ఎక్కువసేపు గుడ్లు ఉంచకూడదు, ఎందుకంటే గుడ్డు ఎక్కువసేపు ఉంచితే అవి పొడుచుకుని అవే తాగేస్తాయి. అందువల్ల వాటిని ఆ అలవాటుని తప్పించడం కోసం గుడ్లు మనం ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు అబ్జర్వ్ చేసుకుని వెంట వెంటనే తీసేయాలి. ఉదయం పూట ఒకసారి తీస్తాం, మరి సాయంత్రం పూట వీలైతే మధ్యాహ్నం పూట కూడా చూసి ఏమైనా ఉంటే తీసేస్తాం. ఒకసారి వాటిని గుడ్డు పులుచుకునే అలవాటు ఉంటే అవి వాటిని గుడ్డు ఏ గుడ్డు ఉంచు అవి తాగేసుకుంటాం. వాటిని మార్నింగ్ వాటర్ పెడతారు, వాటర్ పెడతారు, జొన్న పెడతారు. జొన్న పెట్టిన తర్వాత సాయంత్రం పూట మళ్ళీ వాటర్ చేంజ్ చేయడం. జొన్నలు అంటే కోడికి రోజుకి నూట ఇరవై గ్రాములు చొప్పున మన దానా ఇవ్వాలి.
కడక్నాథ్ కోళ్ల పెంపకం లాభదాయకంగా ఉంటుందని పశుసంవర్ధక శాఖ అధికారి కిషోర్ తెలిపారు. సన్న చిన్నకారు రైతులకు చక్కటి ఉపాధి మార్గం అని సూచిస్తున్నారు.
దేశవాళీ కోళ్ళ మాంసానికి అధిక డిమాండ్ ఉంది. ఈ దేశవాళీ కోళ్ళలో ముఖ్యమైనది కడక్నాథ్ కోడి. ఈ కోడి అనేది మధ్యప్రదేశ్ ప్రాంతానికి సంబంధించినటువంటి కోళ్ళు ఇవి. ఇవి సాధారణంగా శరీరంలో ఉండే మెలనిన్ అనే ఎంజైమ్ కారణంగా ఇవి నలుపు రంగు కలిగి ఉంటాయి. అరుదుగా కొన్ని పెన్సిల్ కలర్ are గోధుమ వర్ణంలో కూడా కొన్ని కోళ్ళు అనేవి ఉండడం జరుగుతుంది. సో ఇవి మన నాటుకోళ్ళు ఎలాగైతే పెంచుకుంటున్నామో అదే రకంగా పెరట్లో ఇవి పెంచుకోవడానికి, రైతులు పెంచుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. ఇవి ఆరు వారాల వరకు కూడా షెడ్లలో బ్రూడింగ్లో పెంచుకొని ఆరు వారాల తర్వాత మనం మన పెరట్లో పెంచుకోవడానికి అనువైనటువంటి రకం ఇది. సో దీన్ని ప్రోత్సహించడానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కడప జిల్లా ఊటుకూరు వద్ద ఈ కడక్‌నాథ్ కోళ్ల పెంపక కేంద్రం పెంచి అక్కడి నుంచి రైతు సోదరులందరికీ కూడా ఈ కోళ్ళు పెంచే కార్యక్రమం చేసే విధంగా జరుగుతుంది. అయితే ఈ కోళ్ల తాలూకా ప్రత్యేకత ఏంటంటే మిగతా కోళ్ల జాతుల్లో పన్నెండు నుంచి ఇరవై ఆరు శాతం మాంసకృతులు ఉంటే ఈ కోడి మాంసంలో మనకి పాయింట్ ఏడు సున్నా నుంచి ఒకటి పాయింట్ ఐదు శాతం మాత్రమే మాంసకృతులు ఉంటాయి. ఇవి గుడ్డు బరువు యావరేజ్గా నలభై తొమ్మిది గ్రాములు గుడ్డు బరువు ఉంటుంది. అదే రకంగా వీటి బరువు కూడా దేశవాళీ కోళ్ళలాగా పెరుగుతూ రెండు కేజీల వరకు కూడా అత్యధిక బరువు వచ్చే అవకాశం ఉంది.